కలిలో భక్తి ఒక్కటే. భక్త్యా కృష్ణ పురస్థిత, భక్తితో కృష్ణుడు ఎదురుగా ఉంటాడు. భక్తి ద్రోహకరాయే చ తే సీదంతి జగత్రయే. ఇక్కడ భక్తి ద్రోహం ఎవడు చేస్తాడో వాడు ముల్లోకాల్లో నశిస్తాడు సుమా. ఎందుకంటే భక్తుడిని ఇబ్బంది పెట్టాలనుకుంటే మహర్షి అయినా సరే ఇబ్బందులు పాలవుతాడు. దీనికి ఎవరయ్యే ఉదాహరణ అంటే అంబరీషుడిని ఇబ్బంది పెట్టాలనుకున్న దుర్వాసుడే ఉదాహరణ అని చెప్తూ అప్పుడే భాగవత కథాస్మరణ చేయించాడు. అప్పుడు అహో నారద ధన్యోసి, నువ్వు చాలా గొప్ప మాట చెప్పేవయ్యా, నీ మాటల వల్ల నాకు కొంచెం దుఃఖం పోయిన మాట మాత్రం వాస్తవమే, కానీ వీళ్ళు లేవలేదే, నువ్వు చెప్పిన దానివల్ల నాకు తృప్తి ఒక ఊరట కలిగింది, కానీ వీళ్ళు లేవలేదంటే ప్రయత్నిద్దాం అనుకుని అక్కడ మఠం వేసి కూర్చున్నాడు. ఒకసారి విష్ణు స్మరణ చేసి వాళ్ళ చెవుల్లో వినిపిస్తున్నట్ట. ఏమిటంటే వేద వేదాంత ఘోషైశ్చ, మన నారదుడు కదండి వేద ఋషి, సర్వ వేద మంత్రములు వేదాంతములు ఘోషించాడు. అక్కడ తాకుండా గీతాపాఠైర్ముహుర్ముహు, గీతాపాఠమంతా చెప్పాడు. అయినా వాళ్ళు లేవలేదు. కానీ కొంతసేపటికి ఏదో కొంచెం ఒళ్ళు విరుచుకుని లేచారండి. ఇప్పుడు ఏదో నాకు ఆవలింత విన కొంచెం అలా ఒళ్ళు విరుచుకుని లేచారట ఎవరు వాళ్ళిద్దరు. కానీ లేచి ఏం చేశారు, అలా చూశారు, కానీ మళ్ళీ పడుకుండిపోయారు. ఎందుకయ్యా అంటే అలసా ఉభౌ, సోమరితనం చేత వాళ్ళు పూర్తిగా చైతన్యాన్ని పొందకుండా అలా పడుకున్నారు. అప్పుడు ఏం చేయాలో తెలియలేదు. భక్తికి మాత్రం మాట ఇచ్చాడు, నేను నీకు మాట ఇచ్చాను కనుక నేను నాకు తెలిసిన సర్వోపాయములు చూపించాను, కానీ లాభం లేదు, మరొక్క తెలుసుకుని వస్తాను లేదు, మనం చెయ్యగలిగినంత చెయ్యాలి, మన చేత కాకపోతే పెద్దవాళ్ళని అడగాలి అంతే. అందుకే నేను చేస్తేనైంది లేకపోతే పోయేవని కాదు, ఇక్కడ పెద్దవాళ్ళు ఇంకెందరు ఉన్నారో అది నేను అడుగుతాను బయలుదేరాను. అలా తిరుగుతూ తిరుగుతూ బదరికాశ్రమానికి చేరాను. మీరు నలుగురు కనబడ్డారు కనుక నాకు ఉపాయం మీరే చెప్పండి అన్నారు. ఇక్కడ ఆ వృద్ధులిద్దరూ తిరిగి యవ్వనంతో రావడానికి ఉపాయం ఏంటి? నేను అక్కడే ఉంచాను వాళ్ళని, ఎందుకంటే ఆవిడైనా యవ్వనంతో ఉంది కదా ఉండని. అందుకు అక్కడ పైగా వాళ్ళు ఇంకా ఊపిరితో ఉన్నారు, అదొకటి గొప్ప విషయం. బృందావన భూమిలో ఊపిరితో ఉన్నారు కనీసం. కాబట్టి నేను అక్కడ ఉంచాను, మీరు నాకు పరిష్కారం చెప్పాలి. తతశ్చింతాతురస్సోత బదరీవనమాగత, అందుకే చింతాతురుడనై నేను బదరీవనానికి చేరుకున్నాను. ఇప్పుడు వాళ్ళని మేల్కొల్పడానికి నాకున్న తపస్సు సరిపోలేదు, అందుకు కొంతకాలం ఇక్కడ తపస్సు చేసుకుని తపశ్శక్తి పొంది మళ్ళీ వెళదాం అనుకున్నాను అన్నాడు. ఎంత గొప్ప విషయం. తపశ్చరామి చాత్రేతి తదర్థం కృత నిశ్చయ. ఈ విధంగా ఎప్పుడైతే అన్నారో వెంటనే మందహాసం చేస్తూ నలుగురు అన్నారు, నువ్వు మమ్మల్ని చూసావు అని సంతోషిస్తున్నావు, ఎందుకంటే అహో భాగ్యస్య యోగేన దర్శనం భవతామిహ, మీ దర్శనం నాకు ఇవాళ తపస్సు చేద్దామని వస్తే మీరు కనబడ్డారు, అది నా భాగ్యం, మీరే పరిష్కారం చెప్పాలి అన్నాడు గనక కుమారా ఊచు వాళ్ళు అన్నారంటే మా చింతాంకురు దేవర్షే, ఓ దేవర్షి బాధపడకయ్యా, నీకు తప్పకుండా పరిష్కారం ఉంది. ఈ పరిష్కారం నీకు తెలియక కాదు, నీకు తెలిసిందే, కానీ అది దీనికి పరిష్కారం అని నువ్వు నీకు స్ఫురణకి రాలేదు ఆ సమయంలో. ఇది డాక్టర్ గారికి మెడిసిన్ తెలుసు, అన్ని చదువుకున్నాడు, కానీ ఆ సమయంలో మందు స్ఫురణకి రాలేదు. అలాగే తమరికి తెలిసిన విద్యే అది ఆ సమయంలో స్ఫురణకి రాలేదు. ఆ మాటకొస్తే బ్రహ్మదేవునికి విష్ణువు నాలుగు శ్లోకాలతో ఏ విద్య చెప్పాడో ఆ విద్య నువ్వు బ్రహ్మదేవుడి దగ్గర పొందావు. ఆ మాటను చక్కగా చెప్పాడు. అదే దీనికి పరిష్కారమైన అంశం. అది తదా త్వయా పురా ప్రోక్తం చతుశ్లోక సమన్వితం. ఆ నాలుగు శ్లోకాలతో బ్రహ్మదేవుడు ఏది పొందాడో దాన్ని నీకు బోధించాడు. ఆ బోధించిన విద్య నీ దగ్గరుంది, దానితో తరించిపోతారని నువ్వే వెళ్ళి వ్యాసుడికి బోధించావు. అప్పుడు తయారైంది భాగవతం. కనుక నువ్వు చెప్పిన కొద్ది మాటల భాగవతం ఏదుందో దాని వ్యాసులు వారు ఇప్పటికీ పద్దెనిమిది శ్లోకాలతో విస్తారం చేశాడు. ఎందుకంటే బ్రహ్మంతటి వాడికి నారాయణుడంతటి వాడు నాలుగు శ్లోకాలు చెప్తే సరిపోయింది. బ్రహ్మంతటి వాడు నారదంతటి వాడికి మరి కొంచెం కలిపి చెప్తే సరిపోయింది. నారదంతటి వాడు వ్యాసునికి ఆ మాత్రం చెప్తే సరిపోయింది. కానీ వ్యాసుడు మనకు చెప్పడం కోసమని విస్తారపరిచి పన్నెండు స్కంధాలలో పద్దెనిమిది వేల శ్లోకాలతో అంత తయారు చేశాడు. అది కలియుగంలో ఉన్నది. నువ్వు చెప్పిన మాటలను అందిపుచ్చుకునే వ్యాసుడు చేశాడు. ఇప్పుడు నీ సమస్యకు పరిష్కారం నీ ద్వారా ఉపదేశం పొంది వ్యాసుడు విస్తరింపజేసి శుకుడికి ఏది ఇచ్చాడో ఆ శాస్త్రమే ఇప్పటి ఈ సమస్యకి పరిష్కారము అని చెప్పారు మహానుభావులు. చాలా బాగున్నది. అయితే ఇప్పుడు దాన్ని ఎలా ఇవ్వాలి అంటే సప్తాహ దీక్ష చెయ్యు అన్నాడు. ఇక్కడ వచ్చిందండి సప్తాహ దీక్ష. ఇది జాగ్రత్తగా వినవలసినటువంటి అందమైన అంశం. సప్తాహ దీక్ష గురించి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఎందుకు సప్తాహ దీక్ష వచ్చినది?